Hi viewers, welcome to Cine Wallet. ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో సత్తా చాటిన హీరోయిన్లలో ankitha కూడా ఒకరు. ankitha అంటే మేబీ గుర్తు రాకపోవచ్చు, కానీ మ్యూజికల్ సూపర్ హిట్ లాహిరి లాహిరి లాహిరిలో సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన మొదటి ప్రయత్నంలోనే సినీ ప్రియులను ఆకట్టుకుంది ankitha. అందం, అభినయంతో కట్టిపడేసింది. ఇక ఈ చిత్రంలో అమాయకంగా కనిపిస్తూనే సహజ నటనతో ప్రశంసలు అందుకుంది. గుర్తుపట్టేశారు కదా. దీంతో ఈ అమ్ముడుకు తెలుగులో వరుస ఆఫర్స్ క్యూ కట్టేశాయి. ధనలక్ష్మి, I love you, ప్రేమలో పావని కళ్యాణ్ వంటి చిత్రాల్లో కూడా నటించింది. కానీ జూనియర్ ఎన్టీఆర్ సరసన simhadri మూవీతో ఎక్కువగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఈ మూవీతో ఆమె కెరీర్ మలుపు తిప్పేసింది. ఇందులో భూమిక సైతం కథానాయికగా కనిపించింది. అయితే ఈ సినిమాతో ఆమె వరుస ఆఫర్స్ వస్తాయని అందరూ అనుకున్నారు కూడా, కానీ అలా ఏం జరగలేదు. తెలుగులో ఈ బ్యూటీకి ఊహించినంతగా అవకాశాలు అయితే రాలేదు. కానీ simhadri సినిమా తర్వాత రెండు వేల తొమ్మిది వరకు వరుస సినిమాలు చేసింది ankitha. ఆ తర్వాత ఇండస్ట్రీకి దూరమైపోయింది. ఆమె చివరిసారిగా పోలీస్ అధికారి చిత్రంలో కనిపించింది. ఆ తర్వాత సినిమాల్లో నటించనే లేదు. అయితే అందుకు గల కారణాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది ankitha. అయితే విజయేంద్ర వర్మ సినిమాపై తాను ఎన్నో ఆశలు పెట్టుకున్నా అని, అది ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేకపోయిందని, ఆ సినిమా సక్సెస్ అయి ఉంటే తాను ఇండస్ట్రీలో ఉండేదాన్ని అని చెప్పుకొచ్చింది. ఇక ఇండస్ట్రీలో సక్సెస్ ఉంటేనే కెరీర్ ఉంటుందని తెలిపింది. అయితే కెరీర్ నెమ్మదిగా స్లో కావడంతో ఇండస్ట్రీకి దూరమైన ankitha వ్యాపారవేత్త విశాల్ జగపతిని రెండు వేల పదహారులో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత భర్తతో కలిసి న్యూ జెర్సీలో స్థిరపడ్డారు. అయితే ఈ దంపతులకు ఇద్దరు అబ్బాయిలు. ఒకవేళ తను ప్రజెంట్ ఏం చేస్తుంది, ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలన్నా కూడా సోషల్ మీడియాకి ankitha చాలా దూరంగా ఉంటుంది మరి.